నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు energy vastu expert, astro numerologist and psychologist Domala Nagendra గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఈ మధ్య కాలంలో సూసైడ్ అటెంప్ట్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. స్కూల్ స్టూడెంట్స్ తో మొదలుకొని ఆఖరికి ముసలి వాళ్ళతో సహా ఎందుకు చేసుకుంటున్నారో తెలియకుండానే సూసైడ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వాస్తుకి ఏమైనా ప్రభావితం చూపిస్తుంది అంటారా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసారు. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా now days school students కావచ్చు, కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లాస్ట్ టైం మనం ఒక వీడియో కూడా చూసాం. ఒక కాలేజ్ లో క్లాస్ రూమ్ లో కూర్చొని కూర్చొని ఒక అబ్బాయి డైరెక్ట్ గా పై ఫ్లోర్ నుంచి కింద దూకేశారు. అది ఎందుకు చేసారో కూడా ఎవరికి తెలియదు. అండ్ నిన్న మొన్న దాకా కూడా ఒక స్కూల్ స్టూడెంట్ అమ్మాయిని చాలా దారుణంగా తను ఎందుకో తెలియదు, చాలా కఠినంగా అమ్మాయిని అమ్మాయి శిక్షించుకుని మరణించినంత వరకు వెళ్తున్నారు. ఎందుకని సూసైడ్ అటెంప్ట్స్ అవుతున్నాయి అంటారు? And one more thing, suicide attempts కి ఇది మెంటల్ గా ఏమైనా స్టెబిలిటీ లేక జరుగుతుందంటారా, లేకుంటే ఇంట్లో vastu ఏమైనా ప్రభావితం చూపిస్తుందంటారా?
ఎస్ ఎస్ మంచి ప్రశ్న వేశారండి. వాస్తవానికి నేను ఈ వాస్తులోకి రావడానికి ఇదే రీజన్, సూసైడ్ టెండెన్సీనే. ఏంటి అంటే దీన్ని WHO, world health organisation 2001 నుంచి సో దీన్ని ఇంటర్నేషనల్ వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి టీవీ ప్రోగ్రామ్స్ కానీ, పేపర్ కానీ, ఆర్టికల్స్ కానీ రకరకాలుగా దీన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. కానీ ఎన్ని చేసినా కూడా సూసైడ్ ఆగట్లేదు. సో నేను కూడా యాజ్ ఏ సైకాలజిస్ట్గా నెంబర్ ఆఫ్ పీపుల్కి కౌన్సిలింగ్ క్లాసెస్, సో మన world suicide prevention day September 10th జరుగుతుందండి. సో లాస్ట్ ఇయర్ కూడా September 10th ఒక వీడియో చేశాను నేను. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ పేపర్లో ఆర్టికల్స్ రాస్తూ ఉంటాను, పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను. ఇలా ఒక 18 ఇయర్స్ నుంచి నీ ఫీల్డ్లో కౌన్సిలింగ్ చేయడము, ఆర్టికల్స్ రాయడము, స్టూడెంట్స్ కూర్చొని దీని మీద అవేర్నెస్ క్యాంప్ చేయడం జరుగుతుంది. సో చిత్ర విచిత్రం ఏంటి అంటే కొన్ని లయన్స్ క్లబ్ తరపున కూడా నేను చాలా చేశానండి. ఆ లయన్స్ క్లబ్ తరపున నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచి లయన్స్ క్లబ్ నిర్వాహకుల్లో ఒకరికి ఎవరైతే దీన్ని నాకు ఎక్కువ ఎంకరేజ్ చేసి ట్రైనింగ్ క్లాసెస్ నాతోటి క్యాంప్ కండక్ట్ చేసేవాడో ఆ వ్యక్తి కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని చీఫ్ గెస్ట్గా పిలుస్తారు ఈ క్యాంప్ పెట్టినప్పుడు ప్రోగ్రామ్స్, ఆ వ్యక్తి కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే పోలీస్ ఆఫీసర్ కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ కుకునూర్పల్లి అని ఉంది ఇక్కడ మన సిద్దిపేట దగ్గర ఉంటుందండి. ఇద్దరు పోలీస్ స్టేషన్లో ఇద్దరు ఎస్ఐలు, ఒక ఎస్ఐ సూసైడ్ చేసుకున్న తర్వాత ఇంకొక అతనికి పోస్టింగ్ ఇచ్చాడు, అతను కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే పోలీస్ ఆఫీసర్లే సూసైడ్ చేసుకోవడం ఏంటి చూడండి, చిత్ర విచిత్రం. వందలాది మంది కౌన్సిలింగ్ చేస్తారు సూసైడ్ చేసుకోవద్దని, కానీ వాళ్ళే సూసైడ్ చేసుకున్నారు. ఒకటి. రెండోది, ఇంకా రీసెంట్గా జస్ట్ 1 వీక్ అవుతుందండి, ఒక ఆంధ్రాలో ఒక ఎస్ఐ సూసైడ్ చేసుకున్నాడు. సో ఇట్లా నెంబర్ ఆఫ్ పీపుల్, అంటే దానికి పోలీస్ డిపార్ట్మెంట్ అని, జీనియస్ అని, ఆర్డినరీ అని, చిన్న వయసు అని, పెద్ద వయసు అని ఏమీ ఉండదండి. సో మనం ఎంత కౌన్సిలింగ్ చేసినా కూడా కొన్ని సందర్భాల్లో పని చేయదు. మరి ఇట్లా ప్రభావం ఎందుకు చూపుతుంది అని అంటే, నా పరిశోధనలో మన ఇంటి ప్రభావం మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ఎఫెక్ట్ చూపుతుందండి. మన ఇంటి ప్రభావం, మన ఇంట్లో ఉన్న ఉత్తరవాయువు డిఫెక్ట్ అంటారు దాన్ని.
ఎప్పుడైతే ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ ఉంటుందో అది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రభావం చూపి సో మానసికంగా కుంగదీసి ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపిస్తుంది. దాంట్లో ఆ సిచ్యువేషన్లో ఆ రూమ్లో ఆ గదిలో ఆ ఇంట్లో నేనున్నా కూడా ఆత్మహత్య చేసుకుంటాను, డౌట్ ఏమాత్రం లేదు. ఎందుకు? నేను ఇంత స్ట్రాంగ్ కావచ్చు, ఇంత యాక్టివ్ ఉండొచ్చు, ఇంత షార్ప్ ఉండొచ్చు, కానీ ఆత్మహత్య చేసుకుంటాను. ఎందుకు అంటే నాకు ఆ పరిస్థితులు అలా కనబడతాయి, ఆ వాతావరణం అలా కనబడుతుంది, అక్కడ ఆయన చేసుకోవాల్సిందే నేను. రీజన్ ఆ ఇల్లు చేసే మాయ. ఆ ఇల్లు ఏం చేస్తుందంటే అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో చూడండి, మీకు బాసర్లో IIIT అని ఉంది అండి, బాసర్లో ఉంటుంది. అక్కడ అది విశ్వవిద్యాలయం అది. అక్కడ ఇప్పటి వరకు 25 స్టూడెంట్స్ పైగా ఆత్మహత్య చేసుకున్నారు. సో రీజన్ ఏంటని నేను రీసెర్చ్ చేస్తే ఆ బిల్డింగ్ మొత్తానికి ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ ఉందండి. ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ ఉంది కాబట్టి ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. సో నేను ఈ వీడియో ముఖంగా మన ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటున్నానండి. ప్రభుత్వం కనుక నాకు అవకాశం ఇస్తే నా సొంత ఖర్చులతో వెళ్ళేసి అక్కడ ఉన్న ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ నేను తొలగించగలను. ఇప్పటి వరకు 25 మంది విద్యార్థులు పైగా ఆ బిల్డింగ్లో ఆత్మహత్యలు చేసుకున్నారు. నా ఒకే బిల్డింగ్లో, అదే బాసర IIITలో ఆత్మహత్యలు ఇప్పటి వరకు 25 క్రాస్ అయ్యాయండి.
ఒకటే బిల్డింగ్ లో
సో ఇలా వింటూనే ఉంటాం, ఎవ్రీ ఇయర్ వింటూనే ఉంటాం. కారణం ఏంటి అంటే ఆ బిల్డింగ్ ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ ఉంది. ఆ ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ మూలంగా ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. నా పరిశోధనలో చూశాను, నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. ప్రభుత్వం కనుక నాకు అవకాశం ఇస్తే నేను నా సొంత ఖర్చులతో వెళ్ళేసి ఆ ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ను నేను క్లియర్ చేయగలను. ఎందుకంటే చాలా మంది జీవితాలు ప్రాణాలు పోతూ ఉన్నాయి. అది మీరు కూడా గమనించినప్పుడు అందరికీ అర్థమవుతూ ఉంటుంది. అది నా పరిశోధనలో నేను గమనించిన అంశం అన్నమాట. సో ఇలా ఎందుకు చేసుకుంటున్నారు, ఈ ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ ఎందుకు వస్తుంది అని అంటే దీంట్లో పలు కారణాలు ఉంటాయండి. ఒకటి ఏంటి అంటే ఉత్తరవాయువ్యం డ్యామేజ్. అంటే ఉత్తరవాయువ్యంలో ఇంట్లో అనుకోండి, ఉత్తరవాయువ్యంలోనే సెప్టిక్ ఉండొచ్చు, లేదా ఉత్తరవాయువ్యం మెట్ల కింద బాత్రూమ్ ఉండొచ్చు, లేదా ఉత్తరవాయువ్యం మెట్లు గ్రౌండ్ నుంచి కాంపౌండ్ వాల్ పెరుగుతూ ఉండొచ్చు, లేదా ఉత్తరవాయువ్యము మెట్లు కాంపౌండ్ కలిసి ఉండొచ్చు, ముఖ్యంగా ఉత్తరవాయువ్యం వీధిపోటు ఉండొచ్చు, లేదా ఉత్తరవాయువ్యంలో హెవీ వెయిట్ పడి ఉండొచ్చు, చాలా బరువులు పడి ఉండొచ్చు. సో దాని ఉత్తరవాయువ్యం అంటే ముక్కండి, నోస్. సో నోస్ మన కరోనా టైంలో మాస్క్ పెట్టుకున్నాం అనుకోండి, ఊపిరి ఆడదు కదా. అలాంటి సంఘటనల సమస్యలతోటి సతమతమవుతూ తను ఇబ్బంది పడుతూ ఉంటాడు. సో చూడండి, కొంతమంది ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకోవచ్చు, అప్పుల పాలయ్యామని. సో అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది ఇల్లు. అప్పులు అందరికీ ఉంటాయండి, ప్రభుత్వానికి లేవా అప్పులు? కొందరు అప్పులు ఎందుకు చేస్తారు? ఎదుగుదలకు అప్పులు అవుతూ ఉంటాయి, ఇండస్ట్రీస్ పెట్టడానికి అప్పులు చేసుకుంటూ ఉంటారు కదా. కొంతమంది ఏమో వాళ్ళు తెచ్చుకున్న అప్పులు తీర్చలేక అవి గొయ్యిలాగా మారిపోతూ ఆత్మహత్యకు ప్రేరేపిస్తుంది చనిపోవడం. కొంతమంది పిల్లలు చూడండి, నాన్న తిట్టాడనో అమ్మ తిట్టిందనో వెళ్ళేసి ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. కొందరు ఇంట్లో నుంచి పారిపోతూ ఉంటారు. సో దీనికి కారణం ఏంటంటే ఇంట్లో ఉన్న ఉత్తరవాయువ్యమే.
కొంతమంది పిల్లలు చూడండి, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా తయారవుతూ ఉంటారు. అమ్మ మందలించిందని, నాన్న తిట్టాడని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు 8th class students, 9th class students కూడా చాలా మంది ఉన్నారు. ఇలా ఆత్మహత్యలు పెరుగుతూనే ఉన్నాయి. కారణము ఇంట్లో ఉన్న ఉత్తరవాయు దోషమే, డౌట్ ఏ మాత్రం కూడా లేదు. కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు నేను అడుగుతూ ఉంటాను, దీంట్లో ఆత్మహత్య జరిగే అవకాశం ఉందంటే అవునండి, మా నాన్నగారు ఇదే ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నారు. అందుకే వాళ్ళు నమ్మేవాళ్ళు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ పాయింట్ నేనే చెప్పాను. అప్పుడు వాళ్ళు నా మీద నమ్మకం ఏర్పడుతుంది, వాస్తు మీద నమ్మకం ఏర్పడుతుంది. దీంట్లో లాజిక్ పాయింట్ ఏంటంటే, మరి కాలేజీలో స్కూళ్ళలో ఉన్న పిల్లలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని క్వశ్చన్ మార్క్. వాళ్ళు కాలేజీలో స్కూల్లో ఉన్నప్పుడు చైతన్య కానీ, నారాయణ కానీ, హాస్టలే కానీ, పెద్ద పెద్ద రెసిడెన్షియల్ స్కూలే కానీ, కార్పొరేటే కానీ, ఏదైనా చూడండి, వాళ్ళు ఉన్న రూములో, వాళ్ళు ఉన్న బ్లాక్లో ఉత్తరవాయం కనుక డిఫెక్ట్ ఉంటే దాని ఎఫెక్ట్ ఆ రూమ్లో పడుతుందండి. దానివల్ల వాళ్ళకు ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఒక 1000 మెంబర్స్ ఉన్నారనుకోండి, 100 మెంబర్స్ ఉన్నారనుకోండి, అందరు ఆత్మహత్య చేసుకోరు. ఏ రూమ్ లో అయితే ఉత్తరవాయం డిఫెక్ట్ ఉంటుందో, ఏ బ్లాక్ అయితే ఉత్తరవాయం ఎఫెక్ట్ ఉంటుందో ఆ బ్లాక్ లో ఉన్న ఆ రూమ్ లో ఉన్న వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. మరీ పర్టికులర్ గా చెప్పాలి అంటే మీ ఇంట్లో ఉత్తరవాయం డిఫెక్ట్ కనుక ఉంటే మీ ఇంట్లో ఉత్తరవాయం డిఫెక్ట్ ఉంది, ఆ అమ్మాయి అబ్బాయి ఉంటున్న రూమ్ లో కూడా ఉత్తరవాయం డిఫెక్ట్ ఉంది. ఈ రెండు కలిసినప్పుడు పాయిజన్ ఎక్కువగా పెరుగుతుంది, అది సూసైడ్ కు దారి తీస్తూ ఉంటుంది. అందుకే ఏమంటాను, మీ ఇల్లును ఫస్ట్ సరి చేసుకున్నారనుకోండి, సరే వాళ్ళు అనుకోకుండా వెళ్ళిన రూమ్ లో కూడా అది ఉండొచ్చు, కానీ పాయిజన్ తక్కువ ఉంటుంది, నెగిటివిటీ తక్కువ ఉంటుంది. ఈ రెండు కలిసాయి అనుకోండి, నెగిటివిటీ ఎక్కువగా పెరిగి వాళ్ళ మైండ్ ను ప్రేరేపిస్తుంది. అందుకే చూడండి, అమ్మాయిలు అబ్బాయిలు చిన్నపిల్లలు కూడా ఆత్మహత్య కారణం ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివిటీ, అంటే ఉత్తరవాయం defect, at the same time వాళ్ళు ఎక్కడైతే హాస్టల్లో ఉంటున్నారో, ఎక్కడైతే చదువుతూ ఉన్నారో, సో ఆ రూమ్ లో ఉన్న ఎఫెక్ట్ కూడా ఇద్దరిని పాయిజన్ డబుల్ అయిపోయి ఆత్మహత్య ప్రేరేపించే విధంగా ఉంటుంది. కొంతమంది పేరెంట్స్ నన్ను పట్టుకుని హాస్టల్ రూమ్ లోకి తీసుకెళ్తూ ఉంటారు. సార్ మా అమ్మాయిని ఈ రూమ్ లో ఉంచాలి, మా అబ్బాయిని ఈ రూమ్ లో ఉంచాలని ఒక ఫ్రెండ్ గా నన్ను తీసుకెళ్ళినప్పుడు నేను రూమ్ లో సజెస్ట్ చేస్తూ ఉంటాను, ఈ రూమ్ లో ఉండండి, ఈ రూమ్ లో ఉంటే గొడవ అవుతూ ఉంటుందండి, ఈ రూమ్ లో నైరుతి డిఫెక్ట్ ఉంది, గొడవ అవుతూ ఉంది అంటే ఏ రూమ్ లో ఉండండి నేను అబ్బాయికి చెప్పాను. ఆ అబ్బాయి తర్వాత ఫోన్ చేసి, వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి, మీరు ఆ అబ్బాయి ఆ రూమ్ లో వద్దన్నారు సార్, ఆ రూమ్ లో పిల్లలు కొట్టుకున్నారట, వాళ్ళు చాలా డ్యామేజ్ అయిపోయినాయి, వాళ్ళు ఎప్పుడు గొడవలు అవుతూనే అంటే రూమ్ ఎఫెక్ట్ అది. సో ఇక్కడ కూడా మీరు ఉంటున్న రూమ్ ఎఫెక్ట్. సార్ దీనికన్నా మాకు రూమ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఎలా తెలుస్తుంది సార్, హాస్టల్ ఎలా ఉంటుంది, ఎలా తెలుస్తుంది సార్ అంటే నేనంటాను మీ ఇంట్లోనే తెలుస్తుంది. మీ ఇంట్లోనే మానసిక సమస్యలు అంటే ఇవి మనిషిని మానసికంగా ఇబ్బంది పెడతాయి, మానసికంగా కుంగదీస్తాయి. కొందరిని 10 మాటలు తిట్టినా కూడా బాధపడరండి, కొందరు ఒకే మాటకు బాధపడతారు. కారణం ఏంటంటే ఒకే మాటకు బాధపడే వ్యక్తుల ఇళ్లలో ఉత్తరవాయు దోషము అధికంగా ఉండడము, దాని మూలంగా మానసిక సంఘర్షణ ఏర్పడుతుంది, డిప్రెషన్ వచ్చేస్తుంది. వెంటనే డిప్రెషన్ వచ్చేసి వాళ్ళు సూసైడ్ చేసుకునే విధంగా సూసైడ్ చేసుకుంటేనే బాగుంటుందనే సంఘటనలు ఎదురవుతాయి. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా అదే ఆలోచన తీసుకొస్తుంది, సూసైడ్ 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 అంతే. ఫ్యాన్ కానీ, కిరోసిన్ కానీ, పెట్రోల్ కానీ, లేదా బిల్డింగ్ మీద దూకడం కానీ, ఇవన్నీ వాళ్ళే ముందే ఇమాజిన్ చేసుకుంటారండి. సబ్ కాన్షియస్ మైండ్కు బ్లూ ప్రింట్ ఇచ్చేస్తారు, అది ఆ పని చేస్తుంది. ఆ బ్లూ ప్రింట్ కారణం ఏంటంటే ఇల్లు చేసే మాయే. సరే ఇప్పుడు మీ ఇంట్లో దోషం ఉంది, మీరు చదువుతున్న స్కూల్లో, ఇప్పుడు కొన్ని స్కూల్స్ కాలేజ్కి నేను వెళ్తున్నప్పుడు ఆ బిల్డింగ్ చూసి చెప్తాను మేనేజ్మెంట్, సార్ ఇలాంటి ఇన్సిడెంట్స్ మీ స్కూల్లో అవకాశం ఉంది, అవును సార్ గతంలో జరిగాయి కాబట్టి సెట్ చేసుకోండి, ఇవి జరగవు.
సో ఇక రెండు కలిసినప్పుడు మాత్రమే, ఇప్పుడు రెండు బైకులు గుద్దుకుంటే యాక్సిడెంట్ అవుతుంది కదండి, అలాగే ఈ బిల్డింగ్ వాళ్ళ ఇంట్లో ఉన్న బిల్డింగ్ రెండు కలిసినప్పుడే ప్రమాదం జరుగుతుంది. అది స్కూల్ కాలేజీల పరిస్థితి. మీ ఇంట్లో ఉన్న ఒక యజమాని కానీ యజమాని రాలు కానీ ఆత్మహత్య చేసుకోవడానికి కొడుకే కానీ కూతురే కానీ కారణం ఏంటంటే ఇంట్లో ఉన్న ఉత్తర వాయువ్యం డిఫెక్ట్ అండి. దాన్ని మీరు సెట్ చేసుకున్నారనుకోండి, మీకున్న సమస్య ఎదుటి వాళ్ళకు కూడా ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన రాకపోవచ్చు. కారణం అది వాళ్ళ ఇల్లు ఉన్న పాజిటివిటీ, మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మిమ్మల్ని తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. కావున ఇది మన చేతిలోనే ఉంది అంటాను. మన సబ్ కాన్షియస్ మైండ్ ప్రభావితం చేసేది ఇల్లు మాత్రమే. మనలో క్రిమినల్ మెంటాలిటీ క్రియేట్ చేసేది కూడా ఇల్లు మాత్రమే. సో ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ ఉంది, అట్ the same time దాన్ని నైరుతి సపోర్ట్ చేసింది అనుకోండి, ఇంట్లో శవం తయారవుతుంది, ఇంట్లోనే ఊరేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సంచలనంగా మారుతూ ఉంటాయండి ఆత్మహత్యలు కూడా సంచలనం, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటుంటుంది. దీని రీజన్ ఏంటంటే ఉత్తరవాయం హెవీ డ్యామేజ్, దానికి నైరుతి సపోర్ట్ చేసినప్పుడు సమాజంలోకి వెళ్ళిపోతాయి, వార్త సమాజంలోకి వెళ్ళిపోతుంది, పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, జనాలు వింటూనే ఉంటారు. కారణం ఉత్తరవాయం హెవీ డ్యామేజ్, దానికి నైరుతి కూడా సపోర్ట్ చేస్తే ఇంట్లోనే శవాలు తయారవుతాయి. నైరుతి ఎప్పుడు సపోర్ట్ చేస్తుందో శవం తయారవుతుందండి ఇంట్లో. నైరుతి సపోర్ట్ చేయకుండా ఓన్లీ ఉత్తరవాయం అనుకోండి, వాడు ఎక్కడికో వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటాడు, ఎటో వెళ్ళిపోతాడు, ఉన్నాడో లేదో కూడా తెలియదు. అందుకే నేను ఏం చెప్తున్నాను అంటే మీ ఇంట్లో ఉత్తరవాయం డిఫెక్ట్ లేకుండా చూసుకున్నప్పుడు మీకు మానసిక సంఘర్షణ ఉండదు, మానసిక స్థితి చాలా బాగా ఉంటుంది, మీ పిల్లలు కూడా మీ మాట వింటూ ఉంటారు. సో ఇది మన చేతిలోనే ఉంది.